Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. యెషయా గ్రంథం 66:13. ప్రియులారా గమనించాలి, తల్లి ఆదరించినట్లు ఎవరో ఆదరించలేరు, కానీ దేవుడు చెప్తున్నాడు, తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించేదను. ఈ రోజున ఆదరణ కొరవై మరి ఆనందం లేక దుఃఖంలో జీవిస్తున్నట్లయితే, మీ సమస్యలు మిమ్మల్ని ఎంతో బాధ పెడుతున్నట్లయితే, దేవాది దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని నేను ఓదారుస్తాను, ఆదరిస్తాను, మిమ్మల్ని లేవనెత్తుతాను, మిమ్మల్ని బలపరుస్తాను అంటున్నాడు. కాబట్టి ఎవరైతే నమ్ముచున్నారో మన యేసయ్య మన తల్లి వలె మనల్ని ఆదరించి మనల్ని హక్కును చేర్చుకుని మనల్ని ఎత్తుకుని ముది వచ్చేంత వరకు మోసే దేవుడు మనకున్నాడు. కాబట్టి నీ సమస్య కంటే మన దేవుడు గొప్పవాడు. సమస్యలు కొంతకాలమే ఉంటాయి, దేవుడు ఎప్పుడూ ఉంటాడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం నమ్మిన వారు ఆదరించబడి అద్భుతమైనటువంటి విజయాన్ని చూసినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.